Hare Krishna Prabhuji, ఎలా ఉన్నారు ప్రభుజీ?
Hare Krishna. భగవంతుడి దయ.
ప్రభుజీ, ఉగాది రాబోతోంది. మనందరికీ కూడా తెలుగువారికి నూతన సంవత్సరం ఆ రోజు నుంచి ప్రారంభమవుతోంది. నిజంగా ఉగాది అనగానే ఏదో ఒక మార్పుని కోరుకోవాలి, కొత్తదనం అంటే అన్ని రకాలుగా కొత్తదనం వస్తుంది, ప్రకృతిలో మార్పులు వస్తాయి, మన జీవితంలో కూడా ఏదైనా మార్పులు రావాలి అని చెప్పి ఆశిస్తూ ఉంటారు. ఎలాంటి మార్పులని మనం ఆహ్వానించాలంటారు?
యాక్చువల్గా మీరు చూస్తే కరెక్ట్ న్యూ ఇయర్ చేసుకోవాల్సిన టైం ఏదైనా ఉంటే అది ఉగాది.
అవును.
ఎందుకు అనంటే పర్యావరణంలో ప్రకృతిలో మార్పులు మనం గమనిస్తూ ఉంటాం అన్నమాట. మీ ఇంకొక విశేషం చూస్తే సనాతన ధర్మంలో ఒక గొప్పతనం ఉగాది నూతన సంవత్సరంగా మనం చేసుకుంటాం.
అవును.
ఉగాది రోజు అత్యంత ముఖ్యమైన స్పెషాలిటీ ఏంటి?
ugadi pachadi, పంచాంగ శ్రవణం.
ugadi pachadi. ugadi pachadi.
అవును.
ఉగాది పచ్చడిలో మీరు చూసారనుకోండి, షడ్రుచోపేతము అని అంటారు.
అవును.
అని అంటే అన్ని రకాల రుచులు అందులో ఉంటాయి. అందులో చేదు కూడా ఉంటుంది, కారం కూడా ఉంటుంది, తీపి కూడా ఉంటుంది, పులుపు కూడా ఉంటుంది.
అవును.
అంతే కదండి.
అవును ప్రభుజీ.
ఒక పండగ చేసుకోవటం ఎంత గొప్పది అంటే, న్యూ ఇయర్ అని ఒక చెత్త ఫెస్టివల్ని ఒకటి చేస్తారు అందరు కూడా.
జనవరి 1కి. అవును.
ఏం చేస్తారు? రాత్రి దయ్యాల్లాగా లేచుండి పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి హ్యాపీగా ఉండాలి, happy new year, happy new year అని రాత్రంతా తాగటం తిరగటం ఇదే పని చేస్తారు.
అవును. వాస్తవం.
ఎందుకు అట? మొత్తం ఇయర్ అంతా హ్యాపీగా ఉండాలట.
ఉండాలని
హ్యాపీనెస్ అంటే ఏంటి? తాగటం తిరగటం.
అంతే.
ఇలా ఆ ఉత్సవం అనేది ఒకటి చేస్తారు.
అవును.
కానీ ఉగాది ఇచ్చే సందేశం మీరు చూస్తే జీవితం అనేది హ్యాపీగానే ఉండాలి అని నువ్వు కోరుకోకు. నువ్వు ఎంత కోరుకున్నా అది హ్యాపీగానే ఉండదు. జీవితంలో హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, సాడ్ మూమెంట్స్ ఉంటాయి. అటు తీపి, ఇటు చేదు, ఇటు వగరు, అటు కారం, పులుపు అన్నీ ఉంటాయి.
చేదు, పులుపు, తీపి. అవును.
దాన్ని నువ్వు యాక్సెప్ట్ చెయ్యటమే నీకు హ్యాపీనెస్ ఇస్తుంది అని ఎంత మెచ్యూర్ అండర్స్టాండింగ్ మనకి ఉగాది పండగ ఇస్తుంది.
అవును.
అటు ప్రకృతిలో మార్పులు, ఇటు మన జీవనంలో మార్పులు, మన యొక్క వ్యక్తిత్వంలో మార్పులని ప్రేరేపించే ఒక చిన్న విషయం అండి ugadi pachadi. మొత్తం సంసారాన్ని తెలిపేస్తూ ఉంటుంది ఆ ugadi pachadi.
అవును.
చిన్న పిల్లవాడికి కూడా ఉగాది పచ్చడిలో ఎలా ఉందో నాన్న, అలా కొన్నిసార్లు నీకు మంచి మార్కులు వస్తాయి, కొన్నిసార్లు రాకపోవచ్చు, కొన్నిసార్లు నీకు ఒక కాంపిటీషన్లో గెలవచ్చు, ఒకసారి గెలవకపోవచ్చు, పర్వాలేదు.
అవును. అవును.
జీవితం అనేది ఇలా సాగుతుంది. అన్నీ కలిసి ఉన్నప్పుడే మనకు ఆనందం వస్తుంది.
ఒడిదుడుకుల ప్రయాణం.
ఇప్పుడు చూడండి, మనకి చేదు తెలిస్తేనే తీపి రుచి ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, చాలాసార్లు ఏమంటారు, ఇంట్లో అన్నం పెట్టామనుకోండి, పప్పు చేసావేంటి, కూర చేసావేంటి అని కంప్లైంట్ చేస్తారు.
వాస్తవం ప్రభుజీ.
అదే హాస్టల్కి వెళ్ళి వచ్చిన పిల్లలకి ఇంట్లో ఏం పెట్టినా ఏమంటారండి, అమ్మా అమృతంలా ఉందమ్మా, అమృతం అమృతం అంటారు. అవునా కాదా అండి?
పిల్లల వరకు ఎందుకు ప్రభుజీ, మేము అవుట్డోర్ వెళ్తేనే ఒక 4 రోజులు ఇంటికి వెళ్ళగానే చక్కగా అన్నం వండుకొని కారం వేసుకొని తిన్నా చాలా అనిపించింది.
అనిపిస్తుంది కదండి. ఎందుకు?
అవును.
ఎందుకంటే మనం ఆ బాధను ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి ఆనందం ఇంకా బాగా వస్తుంది, అంతే కదండి.
అవును. అవును.
కాబట్టి ఎవ్వరు కూడా జీవితం మొత్తం ఆనందంగానే ఉండటము అనేది ఎలాంటిదో తెలుసా అండి? రోజు ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఒక నెల రోజులు మీకు గులాబ్ జాములు మాత్రమే పెడితే మీ పరిస్థితి ఏమవుతుంది చెప్పండి?
వెగుటొచ్చేస్తుంది స్వీట్ అంటేనే.
<laughs> అంతే కదండి.
అంతే.
అలానే జీవితం మొత్తం హ్యాపీగానే ఉండాలి, నాకేం బాధ రావద్దు అనుకుంటే అలానే ఉంటుంది అనమాట.
ఆ సంతోషం యొక్క రుచి కూడా తెలీదు.
రుచి తెలీదు, దాన్ని అనుభవించలేము కూడా.
అవును.
కాబట్టి జీవితంలో అన్నీ అంటే కోరి కోరి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి, అది ఆటోమేటిక్గా వస్తుంది. ఆటోమేటిక్గా మనకి అపమానం, జయం, అపజయం, లాభం, నష్టం ఇవన్నీ వస్తుంటాయి.
వస్తది.
దీనికి మనం ప్రిపేర్డ్గా ఉండాలి, జీవితంలో తెలుసుకొని ఉండాలి. అది తెలుసుకున్నవాడు ఎప్పుడు కూడా, ఇప్పుడు చూడండి, చిన్ని ప్రాబ్లం రాగానే సూసైడ్
అవును.
వింటున్నారా మీరు? ఎన్ని కేసులు వింటున్నారు?
వింటున్నా. అవును.
ఎందుకు ఇది జరుగుతుంది? ఎందుకంటే అసలు అపజయం వచ్చినా సరే పర్వాలేదు అనే విషయం తెలియట్లేదు.
చిన్నదానికి బెంబేలెత్తిపోతున్నారు.
పర్వాలేదు ఇది కూడా అనే జ్ఞానము లేదు.
అవును.
ఎందుకంటే మనం ఏం చెప్తున్నాం, బాగా చదువుకో, ఎందుకు ఆనందంగా ఉంటావు, మంచి ఉద్యోగం తెచ్చుకో ఆనందంగా ఉంటావు, మంచి పెళ్లి చేసుకో ఆనందంగా ఉంటావు, ఇది చెయ్యి ఆనందంగా ఉంటావు.
అవును.
ఆనందమే ప్రముఖంగా పెట్టి జీవనం సాగిస్తున్నాం కాబట్టి. అలా కాకుండా ఆనందం కాదు, ధర్మం ముఖ్యం. ధర్మంగా ఉన్నప్పుడు కొన్నిసార్లు జయం అపజయం రెండూ వస్తాయి, పర్వాలేదు, నువ్వు నీ బెస్ట్ ఇచ్చావా అని నువ్వు ఆలోచించు.
అవును.
ఒక ఇంజనీరింగ్ కాలేజీలో చదివే పిల్ల ఎగ్జాములు రాసి నేను సెకండ్ వస్తానేమో అనే భయంతో సూసైడ్ చేసుకున్నదట.
అవును. అవును.
రిజల్ట్ వచ్చాక ఫస్ట్ వచ్చిందట.
వచ్చింది. తొందరపాటు నిర్ణయం.
ఎందుకు ఇదే వస్తుంది? ఎందుకంటే అసలు ఏంటి తత్వము అని అర్థం కావట్లేదు. అలా కాకుండా మనం పిల్లలకి ఇలాంటి మంచి సనాతన ధర్మంలో ఉండే ఉత్సవాలు, ఇలాంటి విషయాన్ని ఉగాది తర్వాత వచ్చే మనందరికీ ప్రీతిపాత్రమైన పండుగ శ్రీరామనవమి.
శ్రీరామనవమి.
అటువంటి రామచంద్రుడు మూర్తీభవించిన ధర్మం, రామో విగ్రహవాన్ ధర్మః. అటువంటి రామచంద్రమూర్తి తన జీవితంలో ఆచరించి చూపించాడండి.
అవును.
ఎలానో మీకు ఒక విషయం చెప్తాను.
ఎప్పుడైతే దశరథ మహారాజు అయ్యా రామ నీకు రాజ్య పట్టాభిషేకం చేస్తున్నాము అని అంటే నవ్వాడట. నవ్విన ముఖాన్ని వర్ణిస్తున్నారు. ఎలా ఉందట రాముడు నవ్విన ముఖము అనంటే విరుచుకున్న తామర పువ్వు ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఉందట. మరుసటి రోజే కైకమ్మ, నువ్వు నీకు రాజ్యం దక్కదు, భరతుడికి రాజ్యం ఇస్తాను, నువ్వు 14 సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళాలి అని చెప్పింది. అప్పుడు కూడా రాముడు నవ్వుతూనే బయటికి వచ్చాడట.
చిరునవ్వుతో.
ఆయన నవ్వు ఎలా ఉందట చిరునవ్వు అనంటే కేవలం విరుచుకున్న తామర పువ్వులా కాదు, అప్పుడే విరుచుకున్న తామర పువ్వు ఎంత ఫ్రెష్గా నిగనిగలాడుతూ ఉంటుందో అంత అందంగా ఉన్నదట రాముడి యొక్క శ్రీముఖం.
అవును.
అంటే మనకి ఏది దొరికినా కొన్నిసార్లు సన్మానం దొరుకుతుంది, కొన్నిసార్లు అపమానానికి గురవుతాం, కొన్నిసార్లు జయం వస్తుంది, కొన్నిసార్లు అపజయం వస్తుంది.
అవమానం. అవును.
వీటన్నిటికీ కూడా సిద్ధముగా ఉండు. తథా మానాపమానయోహో. కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు. ఇప్పుడు ఎండాకాలం, అందరు విలువెల్లాడిపోతున్నారు ఎండకి.
అవును.
ఎండాకాలం అయిపోయాక మళ్ళీ వర్షం, వర్షం పడంగానే ఓ ఈ రోడ్లన్నీ పోతున్నాయి రా, వర్షం ఎప్పుడు ఆగిపోతుందండి.
వర్షాకాలం.
వర్షాకాలం అయిపోగానే చలికాలం గసగస వణికిపోతాం.
అవును.
ఇవన్నీ మారుతూనే ఉంటాయి. మనం ఆపగలుగుతామండి?
లేదు.
లేదండి నాకు మామిడి పండ్లు ఇష్టం, మొత్తం సంవత్సరం అంతా ఎండాకాలమే కావాలి, ఆగలుగుతామా? ప్లస్ మీరు చూడండి, ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క డిసడ్వాంటేజ్ ఉంది, అడ్వాంటేజ్ ఉంది.
అవును.
సమ్మర్ వేడి ఎక్కువ, కానీ సెలవులు అప్పుడే వస్తాయి, మామిడి పళ్ళు వస్తాయి, అవునా కదా?
అవును. అవును.
ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు పడుతుంటాయి, చాలా ఇది సోమరతనం అనిపిస్తుంది, ఎక్కడికి పోబుద్ది కాదు, బట్టలారవు.
చిత్తడిగా ఉంటుంది. అవును. అవును.
కానీ ఎక్కువ వర్షం పడి రోడ్లన్నీ జామ్ అయిపోతే మనకి ఆఫీస్ సెలవు వచ్చేస్తుంది.
అవును.
మేము చిన్నప్పుడు వెయిట్ చేస్తుండే వాళ్ళం, ఎప్పుడు వర్షం పడి మొత్తం తుఫాన్ వచ్చి రోడ్లన్నీ నిండిపోయి స్కూల్కి హాలిడే ఇస్తా. మా స్కూల్ వాళ్ళు ఎంత వర్షం పడ్డా హాలిడే ఇచ్చేవాళ్ళు కాదనమాట. అయితే మాకు చాలా బాధేస్తుంది, ఇంత వర్షం పడ్డా ఎందుకు సెలవులు ఇవ్వట్లేదు,
ఆహా! ఇప్పుడు మాత్రం చిన్న చిన్న దానికి వర్షాలు పడితే ఫ్యాన్లు ఎక్కడ పడిపోతున్నాయో, గోడలు ఎక్కడ పడిపోతున్నాయో చాలా చాలా చూస్తున్నా సెలవులు ఇచ్చేస్తున్నారు.
సెలవులు ఇచ్చేస్తున్నారా?
<laughs>
తర్వాత ఇప్పుడు చలికాలం, చలికాలంలో చలి ఎక్కువ ఉంటుంది, కానీ మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది.
బావుంటుంది. అవును.
కాబట్టి అన్నిటికీ ఒక మంచి ఒక చెడు అనేది ఉంటుంది.
ఉంటుంది.
అలానే జీవితంలో కూడా మనం హ్యాపీగా మనకు వచ్చే మంచి చెడులు రెండింటినీ యాక్సెప్ట్ చేసుకుంటూ నడుస్తూ ముందుకెళ్తే అది జీవితం యొక్క పరమార్థం. నూతన సంవత్సరము అని అంటే ఒక కొత్త మార్పు వైపు మనం మారటం.
అవును.
కాబట్టి ఉగాది మనం చేసుకోబోతున్న అందరూ కూడా ఒక చైతన్యం వచ్చి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పొద్దండి, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పొద్దండి, ఉగాది శుభాకాంక్షలే, ఉగాది శుభాకాంక్షలు అది న్యూ ఇయర్ అప్పుడైతే చెప్పారు.
అవును.
కానీ ఉగాదికి ఎంత గొప్పగా వాళ్ళు చేసుకుంటారు, ఎంత గొప్పగా ఇప్పుడు న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అంటారు.
అవును.
అలా ఎంతమంది ఉగాది రెజల్యూషన్స్ తీసుకుంటారో వేచి చూసి ఉండాలి.
చాలా తక్కువ మందే ఉంటారు.
నిజంగా ఉగాది రెజల్యూషన్ అంటే నిజంగా నాకు ఒక ప్రశ్న అండి, ఉగాదిని కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అంటాం కదా, నిజంగా న్యూ ఇయర్ అంత ఎక్సైటెడ్గా ఉంటామా?
అవును.
అంటే కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది అనే ఒక భావన మనసు లోపల ఉంటుందా అనేది నాకు ప్రశ్న.
ఉండరు ప్రభుజీ.
అలా నిజంగా ఉంది మీకు అని అంటే మీరు చాలా మంచి వాళ్ళని. అక్కడి నుంచి మీరు ఒకసారి పరిశీలన చేసుకోవాలి. పాత సంవత్సరం మొత్తం కూడా నేనేమేమి తప్పులు చేశాను, కేవలం ఏమేమి తప్పులు చేయటం కాదు, నేను ఏమేమి మంచి పనులు చేశాను, ఏమేమి పెంచగలుగుతాను మరుసటి సంవత్సరంలో, ఏ ఏ తప్పులు నేను తగ్గించుకుంటాను, ధర్మాచరణ ఎంత చేశాను, ఇంకెంత ధర్మాచరణ చెయ్యాలి.
అవును.
దాంతోపాటు మనం ఏవైతే సంకల్పాలు తీసుకున్నామో ఎక్కడెక్కడ తప్పు చేసి దాన్ని మనం చేయకుండా ఆపేశాము, ఏ ఏ కొత్త సంకల్పాలు నేను తీసుకుంటాను, ఎంత ధార్మికంగా ఉన్నాను, ఇంకెంత ధార్మికంగా ఉండాలి. ఇలా ఒకరోజు ఉగాది రోజు కూర్చొని ఒక అరగంట సమయం తీసుకొని వాటన్నిటినీ కూడా చక్కగా మనం ఆలోచన చేసి రాసుకొని, అన్నిటికంటే గొప్ప ఆదర్శమూర్తి ఉత్సవాలు ఉగాదితోటే ప్రారంభమవుతాయి.
అవును.
రామచంద్ర స్వామి వారి యొక్క నవరాత్రులు అంటాం. ఆ రాముడి యొక్క ఆదర్శంగా రామాయణాన్ని ఉగాది మొదలుకొని రామనవమి వరకు రామాయణాన్ని చక్కగా వినగలిగితే మనం ఎంతో గొప్ప గొప్ప మహానుభావులు చెప్పారు రామాయణం తెలుగు.
అవును.
మా దాసుడు కూడా చిన్నగా ప్రయత్నం చేశారు రామాయణం చెప్పడానికి, ప్రణవానంద దాస్ ఛానల్లో ఉంటుంది. చక్కగా శ్రవణం ఎంతో మహానుభావులు చెప్పారు. అందరి రామాయణాన్ని చక్కగా శ్రవణం చేసి వాటిని చక్కగా అర్థం చేసుకొని రాముడి యొక్క వైభవాన్ని, రాముడిలా రాముడు చూపించిన మార్గంలో నడవడానికి ఒక సంకల్పం మనం ఉగాది రోజు చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
వచ్చే సంవత్సరం మొత్తం కూడా బాగుంటుంది. దానివల్ల మీ అందరికీ కూడా ఈ వచ్చే ఉగాది మంచి ధార్మికమైన చింతనతో నింపాలి. ఆ భగవంతుడి యొక్క పూర్తి కృపా కటాక్షాలు మీ అందరిపైన ఉండాలని మీకు మీ ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Thank you Prabhuji. Prabhuji, మనం చూసాము సునీత విలియమ్స్ 8 రోజుల కోసం అని చెప్పి స్పేస్కి వెళ్ళి 9 నెలల తర్వాత భూమిపైకి రావటము మనం అందరం కూడా చూసాము. గత 2 రోజుల నుంచి కూడా అదే వార్తలు మనం ఎక్కువగా వింటున్నాము, చూస్తున్నాము. అయితే ప్రతి సోషల్ మీడియాలో కూడా అంటే ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క రకంగా, మామూలుగా తను ఒక దగ్గరేమో భగవద్గీత పుస్తకం తనతో పాటు తీసుకెళ్ళింది ఆ గ్రంథాన్ని అని చెప్పి, ఇంకొక దగ్గరేమో వినాయకుడి విగ్రహాన్ని తీసుకెళ్ళింది అని చెప్పి మనకు అంటే కనిపిస్తున్నాయి చూసినంత వరకు. మామూలుగా అంటే తను తీసుకెళ్ళింది లేనిది మనం చూడలేదు, చూపించినంత వరకు అయితే ఇది వాస్తవమేమో అనిపిస్తుంది. మామూలుగా ఇప్పుడు వాళ్ళు వెళ్ళింది, వాళ్ళు ఉన్నది, వాళ్ళు చేసేది అంతా కూడా సైన్స్కి సంబంధం ఉన్న విషయం. సైన్స్ అనగానే ఆధ్యాత్మికానికి సంబంధించి నమ్మరు, కొంచెం దూరంగా ఉంటారు, ఇలాంటి ఆలోచనలో మనం ఎక్కువగా ఉంటాము. కానీ ఇది తీసుకెళ్ళింది ఈమె అని తెలియగానే అదేంటి ఇంత సైన్స్ నమ్మే వాళ్ళు దీన్ని నమ్మని వాళ్ళు, ఆవిడ ఇవి తీసుకెళ్లడం ఏంటి, ఇంకొక విషయం ఇది తీసుకెళ్లటం వల్లే తను ఇన్ని నెలల తర్వాత అయినా కూడా భూమిపైకి ఇంత సురక్షితంగా వచ్చారు అని చెప్పి ఇది ఒక గట్టి నమ్మకంగా కూడా మనందరం తీసుకుంటున్నాం. దాని గురించి మీరేం చెప్తారు ప్రభుజీ?
ఇప్పుడు ముందుగా సునీత విలియమ్స్ గారి యొక్క ధైర్యాన్ని మనం అప్రిషియేట్ చేయాలి.
నిజంగానే.
ఒక మాతృమూర్తి అయ్యుండి ఎంత ధైర్యంగా 9 నెలలు ఆకాశంలో ఉండటం, అలానే ఇన్ని నెలల తర్వాత కిందికి తీసుకొస్తున్నారు.
అవును.
అసలు అది మనకి తెలిసి ఇంకొక గొప్ప వ్యక్తి కల్పనా చావ్లా, ఆవిడ వచ్చేటప్పుడు ఆ స్పేస్ షటిల్ అది ఫైర్ అయిపోతుంది అనమాట.
అవును. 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 అవును.
కానీ అది ఎంత ఎంత ధైర్యం కావాలండి చెప్పండి. ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళి ఇన్ని నెలల పాటు అక్కడ ఉండి అక్కడ నుంచి ఎన్నో వేల మందికి ప్రేరణ, ఎన్నో వేల మంది మేము వీడియోస్ చూసాం.
ఉండటం.
స్కూళ్ళల్లో ఉండే వాళ్ళందరూ ఫోన్ అక్కడ వీడియో టెలికాన్ఫరెన్స్ ఆవిడని అడుగుతున్నారు అక్కడ జీవనం ఎలా ఉంటుంది ఏంటి అంటే, అక్కడ నుంచి ఎంత ఆనందంగా పిల్లలందరికీ ఇలా వాటర్ తాగుతాం, ఇలా తింటాం, ఇలా ఉంటాం, ఇలా చేస్తాం.
అవును. అవును. చూపిస్తున్నారు. అవును.
అంత ధైర్యం ఉంది ఆవిడికి. అంత ధైర్యంగా వచ్చి ఆ చిరునవ్వు ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఎంత బ్రహ్మాండంగా వచ్చారు వాళ్ళు.
తను ల్యాండ్ అవ్వగానే కూడా నవ్వుతూ ఇలా చెప్తున్నారు. అవును.
ఆ ధైర్యానికి, వారికి మనోధైర్యానికి, వారికి ఉన్న శక్తికి నిజంగా మనం చేతులెత్తి దండం పెట్టాలి.
అవును. అవును.
ఇంకొక విషయం చెప్తాను. ఆవిడే తన వీడియో మాట్లాడుతూ, నేను అంతరిక్షానికి వెళ్ళినప్పుడు మాతో పాటు భగవద్గీతతో పాటు ఉపనిషత్తులు కూడా మేము తీసుకెళ్ళాను. అక్కడ కొద్దిగా సమయం దొరుకుతుంది కాబట్టి దాన్ని అధ్యయన చేసి I thought it would be nice to reflect upon అని ఆవిడ చెప్పిన వాక్యములు అనమాట. అంటే ఆవిడ యొక్క భావన చూడండి, ఇవి చదివి వాటి గురించి ఆలోచన. ఆ భగవద్గీత ఎంత ధైర్యాన్ని నింపింది అర్జునుడి లోపల. ఒక వారియర్, సునీతా విలియమ్స్ గారు కూడా ఒక వారియరే నిజంగా చెప్పాలంటే.
వారియర్. అవును.
అలాంటి అర్జునుడి లోపల ధైర్యాన్ని నింపింది, సునీతా విలియమ్స్కి ధైర్యాన్ని ఇచ్చింది, ఏపీజే అబ్దుల్ కలాం లాంటి మహానుభావులకి ధైర్యం ఇచ్చింది, తర్వాత ఆల్బర్ట్ ఐన్స్టీన్ లాంటి వారు ప్రేరణ పొందారు. ఎవరికి ఈ ప్రపంచంలో గీతని ముట్టుకున్నా వారికి ధైర్యం ఇచ్చే శక్తి భగవద్గీతలో ఉన్నది.
అవును. ఇది మరొకసారి ప్రూవ్ అయింది.
భగవద్గీతనంటేనే ధైర్యం ఇచ్చే ఒక పుస్తకము.
గ్రంథం. అవును.
ఎవరు గీతని చదివినా సరే వారికి కొండంత ధైర్యం ఉంటుంది. ఎందుకంటే అండి అక్కడ కృష్ణుడే ఉన్నాడు కదా, కృష్ణుడే ఉపదేశం చేసింది కదా.
అవును.
ఎత్ర పార్థో ధనుర్ధరః, ఆయన ఉండంగా ఇంకా మనకి ఏం కావాలి చెప్పండి.
అవును.
కృష్ణుడు అర్జునుడు, భగవంతుడు భగవద్భక్తులు ఉన్న చోట ధైర్యం ఎందుకు ఉండదండి?
ఉంటుంది.
తక్కువేమి మనకు రాముడు ఒక్కడుండు వరకు, చక్రధారి అయి మన చెంతనే ఉండగా తక్కువేమి మనకు అని అంటారు. అటువంటి అద్భుతమైన తత్వం ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఇయ్యలేని ధైర్యం ఆధ్యాత్మిక మార్గం మనకిస్తుంది, ధర్మాచరణ మనకిస్తుంది. మొండితనాన్ని ఇవ్వదండి, ధైర్యాన్ని, ధార్మికమైన ధైర్యాన్ని, ధైర్యంతో పాటు కొండంత వినయాన్ని ఇస్తుంది.
ధైర్యం ఒక కొండలా మనకిస్తే అంతే కొండలా వినయాన్ని ఇస్తుందండి, అంతే కొండగా మంచితనాన్ని ఇస్తుంది. అది నిజమైన ధర్మం అండి. అహంకారంతో వేరే మతాలపైన దూషణ చేస్తూ, ప్రేరేపాలు పడుతూ, వేరే వాళ్ళ శాస్త్రములలో ఉండే గ్రంథములలో ఉండే విషయాలన్నింటినీ వక్రీకరించి చెప్పటం, ఇలాంటివి ఎప్పుడూ కూడా మంచి ధర్మం అయితే ఇవ్వదు,
అలా చేయడము, ఎదుటివారిని రెచ్చగొట్టడము, ఎన్నో గొడవలకి కారణం, ఇలాంటివి కాకుండా.
చెయ్యనే చేయకూడదు. ఇప్పుడు ఒకళ్ళు చేస్తున్నారు అని అంటే ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలి అని మన వాళ్ళు కూడా ప్రారంభం చేశారు.
అవును.
మంచి పనే. ఎందుకంటే మనం ఎన్ని రోజులని సాధువులుగా ఉంటామండి.
ఉంటాము. అవును.
ఇన్ని రోజులు ఉన్నాం కాబట్టి మనకి ఈ దుస్థితి కలిగినది. ఇప్పుడైనా సరే హిందువు మేలుకోవాలి. మేలుకోవాలి అంటే లేచి కత్తులు పట్టుకొని పోవాలని కాదు. మేలుకోవాలి అని అంటే లేచి కనీసం వాడైనా వాడి పుస్తకంలో ఏముంది చదువుకుంటే, సునీతా విలియమ్స్ స్పేస్లో చదువుతుంది, వీడు భూమి పైన ఉండి చదవట్లేదు.
వీడికి అన్ని అవకాశాలు ఉండి కూడా చదవలేకపోతున్నాడు.
ఎంత విచిత్రం చూడండి.
అవునవును.
బయట వాళ్ళని మనం అంటున్నాం కానీ బయట వాళ్ళని ఎందుకు అనాల్సి వస్తుందంటండి, వాడు నిన్ను మూర్ఖుడిగా ఎందుకు చేస్తున్నారంటే నువ్వు చదవట్లేదు కాబట్టి నీ విశేషాలు. న్యూటన్ ఏమంటారో తెలుసా అండి, where science ends spirituality starts అని అంటారు. ఎక్కడైతే శాస్త్రజ్ఞానం ఎక్కడైతే ఆగుతుందో, విజ్ఞానం ఎక్కడైతే ఆగుతుందో అక్కడ స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మిక భావన అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి వీళ్ళు సో కాల్డ్ ఏథీస్ట్, మేము సైన్స్ నమ్ముతాం సైన్స్ నమ్ముతాం అని ప్రలేభాలు పెట్టి దేవుణ్ణి దూషించే వాళ్ళందరికీ చప్పు దెబ్బ.
నిజంగానే.
ఇస్రోకి సంబంధించిన ఏ లాంచ్ జరిగినా సరే వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి ఆరాధన చేస్తారు. సూలూరుపేటలో అమ్మవారు ఉంటుంది, ఆవిడ దగ్గరికి వెళ్ళి పూజ చేయిస్తారు. అలాంటి శాస్త్ర విజ్ఞానం తెలిసిన వాళ్ళేమో ఇలా ఉంటే, మనకి ఇంత మిడిమిడి జ్ఞానం తెలిసిన వాడేమో సైన్స్ అని బయలుదేరుతాడు, దేవుడు లేడని బయలుదేరుతాడు.
అవును.
<laughs> ఎంత విచిత్రం అనిపిస్తుంది అంటే ఒక కథ చెప్తాను మీకు. ఒకసారి ఒక ఆయన నడుస్తున్నాడట. నడుస్తుంటే జేబులో ఒక చిన్న హోల్ ఉందట. అయితే జేబు చినిగిపోయిందట. అయితే అందులోపల నుంచి 5 రూపాయల కాయిన్ ఒకటి వెళ్ళి ఒక కప్ప ఉండే ఒక తొర్రలో పడిందట.
ఓకే.
పడంగానే ఆ కప్పకు 5 రూపాయలు వచ్చాయని బయటకు వచ్చి ప్రొద్దున పూట ఏనుగుకి మంచిగా స్నానం చేయించి నామాలు పెట్టి ఏనుగు పైన శ్రీరంగ క్షేత్రంలో కావేరీ తీర్థాన్ని తీసుకెళ్తారనమాట. ఆ కావేరీ తీర్థం పట్టుకొని ఇలా ఇలా ఏనుగు రాజరకంగా నడుచుకుంటూ వెళ్తుంటే ఈ కప్ప బయటకు వచ్చి, ఏ ఇది నా దారి, నా దగ్గరకు వస్తావా అని కప్ప కాలెత్తి ఏనుగును కొడుతుందట. ఏనుగు చూస్తుందా అండి కప్పని? ఒక్కసారి గుంగ్ అని కాలు దానిపైన పెట్టంగానే అది చట్నీ అయిపోయింది అనమాట.
అడుగేస్తే.
ఏనుగు అలా అని నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అలా వీళ్ళు మిడిమిడి జ్ఞానంతో అటు సైన్స్ అది ఇది అని, దాంతోపాటు మేము ఆ మతం అలాంటిది, ఈ మతం ఇలాంటిది అని మతోన్మాదులందరూ కూడా బయలుదేరి సనాతన ధర్మం పైన దాడి చేస్తూ ఉన్నారు కదా. వాళ్ళందరూ కూడా ఇలాంటి కప్పల్లాంటి వాళ్ళే. కొన్ని ఫాలోవర్లు వచ్చారు, నేను వీడియో చేస్తే 1,00,000 మంది వ్యూలు చూస్తున్నారు అని నేనేదో గొప్పవాడిని అని నువ్వు పడే ప్రేరేపణలు ఎటువంటివి అని అంటే ఇలాంటివే.
అవును. అవును. వ్యూస్ ఎక్కువగా వస్తున్నాయి.
భగవంతుణ్ణి దూషించే వాళ్ళం మనం ఎంతమంది?
అవును.
వేరే వాళ్ళు ఇన్ని లక్షల మందికి ఆరాధ్యమైన భగవంతుణ్ణి మనం దూషిస్తున్నాము, ఆ మాటలు అంటున్నామంటే ఎంత పెద్ద అపరాధం చెప్పండి.
అవును.
కాబట్టి నువ్వు నాస్తికుడివా, నీ ఇంట్లో ఉండు, నిన్నెవడూ మాట్లాడమనలేదు. ఆ మూఢనమ్మకాల్ని ఖండించాలి. మీకు ఒక విషయం చెప్తాను, మనం కూడా ఎప్పుడైనా సరే మూఢనమ్మకాల్ని ఖండిస్తాం. మీరు మా మాటల్లో వింటాం, ఎప్పుడు కూడా అశాస్త్రీయమైన విషయాలను మనం ఒప్పుకోం.
అవును. మాట్లాడడం. అవును.
అలా అని ఆధ్యాత్మికతను మన మాటలు అనకూడదు. భక్తుల యొక్క ఆరాధ్యమైన భగవంతుని మనం ఏమనకూడదు.
అవును.
మనకి తెలుసు శ్రీనివాస రామానుజన్ ఎంత గొప్ప మ్యాథమెటిషియన్.
అవును.
వారిని ఒకసారి అడిగారు, అయ్యా మీరు ఇంత గొప్పవారు ఎలా అయ్యారు, మీకు ఇంత కాంప్లికేటెడ్ సొల్యూషన్స్ కూడా ఎలా వస్తున్నాయి అంటే వారు ఏమని చెప్పారు తెలుసా? నామక్కల్ నామగిరి అని ఒక ప్రదేశం ఉంది తమిళనాడులో. నామగిరి తాయారు అంటే అక్కడ ఉండే లక్ష్మీదేవి నాకు సొల్యూషన్స్ చెప్తుంది.
ఓహ్!
నామగిరి తాయారు నాకు చెప్పిందే నేను రాస్తాను. వారి యొక్క జీవిత చరిత్రలో అది భద్రపరుచున్నదండి. నామక్కల్ నామగిరి తాయారు యొక్క ఆశీర్వాదం ఆవిడ చెప్పటం వల్ల, ఆవిడ అనుగ్రహం వల్ల నాకు వస్తుంది అని. మనము జీవితంలో ఇలా మాట్లాడతారు చూడండి టీవీల పైకి వచ్చి సైన్స్ వైన్స్ అని, అలాంటి వాళ్ళు జీవితంలో సాధించింది ఏం లేదు.
అవును. అవును. ఏమి లేదు.
అలాంటి వాళ్ళ వల్ల ఉపయోగము ప్రపంచానికి ఏం లేదు. అలాంటి వాళ్ళని ప్రపంచం గుర్తుంచుకోనూ లేదు.
అంతే.
ఎవరినైతే గుర్తుంచుకుందో వాళ్ళందరూ వినయంగా ఉన్నవాళ్ళు, భగవంతుణ్ణి యాక్సెప్ట్ చేసిన వారు, భగవంతుడిని ఆధ్యాత్మికంగా ఉన్నవారికి ఆ కీర్తి లభించింది. అది అన్నిటికంటే గొప్ప విషయం.
అంటే ఏదో శక్తి లేనిదే మనం ఎలా ఉన్నాము అనే ఒక ఆలోచన ఎందుకు చేయలేకపోతున్నారో అర్థం కావట్లేదు.
చూడండి, మూర్ఖులకి ఆ ఆలోచన వచ్చినా అది అర్థం చేసుకునే తత్వం ఉండదండి. అందుకే అంటాం కదా మనం, గుర్రాన్ని నది వరకు తీసుకుని రాగలుగుతాం కానీ నీటిని తాగించలేము.
అవును.
కాబట్టి ఆలోచన చేస్తే ప్రతిదీ అర్థమవుతుంది. అంత ఎవిడెంట్గా ఉన్నా సరే అర్థం కావట్లేదు అని అంటే వారి యొక్క అజ్ఞానం, వారి యొక్క అహంకారం అదే వారిని కప్పేస్తుంది అనమాట. ఎవరైతే వినయంగా ఉంటారో భగవంతుడు అన్ని మంచి విషయాలు వారికి తెలియజేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
అంటే అది ఇప్పుడు అలా ఉండటం కూడా వాళ్ళ గత జన్మ కర్మను బట్టే ఉంటుందా ప్రభుజీ? అలా నాస్తికత్వంగా భగవంతుని దూషించి మాట్లాడటం ఇదంతా కూడా, లేదంటే ఈ జన్మలో ఉండే అజ్ఞానంతో కళ్ళు మూసుకుపోవటమేనా?
అంటే ఏంటంటే అండి, ఎన్ని జన్మల సంస్కారములు మనతోటి వచ్చినా సరే మనం కానీ వినయంగా ఉంటే, అరే నాకు తెలీదు అనే భావన నా లోపల ఉంటే, తెలుసుకుంటాను అని ప్రయత్నం చేస్తే, వినయంతో స్వామిని శరణాగతి చేస్తే భగవంతుడు సాక్షాత్కరింపజేస్తాడు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి నా కర్మ వల్ల నేను ఇలా ఉండడానికి అనటం కంటే నేను మారుతాను అనే ఒక సంకల్పం తీసుకోవటం చాలా గొప్ప సంకల్పం.
చాలా సంతోషం ప్రభుజీ.